నన్ను శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం
శ్రీ పల్లికొండేశ్వర దేవస్థానమునకు
దేవస్థానమునకు
ధర్మకర్తగా నియమింపబడిన కారణమున
ధర్మకర్తగా నియమించబడిన కారణంగా నేను
నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి
నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి
విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడినై దేవాలయము అభివృద్ధికై
విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడినై దేవాలయ అభివృద్ధికై
దృక్పథ దేవాలయ అభివృద్ధియే దృక్పథములో నుంచుకొని
దేవాలయ అభివృద్ధియే దృక్పథంలో ఉంచుకొని
పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం ఎండోమెంట్ చట్టాల సూత్రాలను అనుసరించి
పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరపు ఎండోమెంట్ చట్టాల సూత్రాలను అనుసరించి
ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణము చేయుచున్నాను.
ధర్మకర్త రహస్య పాలన ప్ర- పత్రం.
ధర్మకర్త రహస్య పాలన పత్రము.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమునైనా గాని
ధర్మకర్తగా నాకు తెలిసిన
నాకు తెలిసిన నాకు తెలియబడిన ఏ రహస్య విషయమైన గాని ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని తెలుపక రహస్యముగా రహస్యముగా నుంచుకొని
గాని తెలుపక రహస్యముగా నుంచుకొని ఇందు మూలంగా దేవుని సాక్షిగా
ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అట్లా పెట్టండి.
ఒక్క నిమిషం.
మా పని ఉండేటప్పుడు మేము చేసినాం. ఆయన పని కరెక్ట్ పనికి వచ్చినాడు మోహన్ రెడ్డి.
అంతే, వచ్చి ప్రసాదం కాడ కూర్చొని వేస్తే మళ్ళీ ఫోటో చేసి.
ధర్మకండ ధర్మకర్తల మండలి సభ్యునిగా నేను ఈరోజు శ్రీ గౌరవ పద్మనాభరాజు గారిని చైర్మన్గా ఎన్నుకున్నట్టుకు ప్రతిపాదించుతున్నాను. మీరు ఆమోదిస్తున్నామని చెప్పండి.
ఆమోదిస్తామని చెప్పండి. ఆమోదిస్తామని చెప్పండి. ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాం.